దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నీకు సహాయము చేయువాడును నేనే. గమనించినట్లయితే కనుక, నాకెవరు సహాయం చేస్తారు, నన్నెవరు ఆదుకుంటారు, నన్నెవరు తప్పిస్తారు, ఈ యొక్క పరిస్థితుల నుంచి, ఈ స్థితిగతుల నుంచి నన్ను ఎవరు తప్పిస్తారు, ఆదుకుంటారు అని నువ్వు అనుకొని కలవరపడుతున్నావేమో, కొండల వైపు నీ కన్నులెత్తుచున్నావేమో. వాక్యం సెలవిస్తూ ఉంది, నీకు సహాయము చేయువాడును నేనే అని దేవుడు చెప్తున్నాడండి. గమనించండి ప్రియమైన దేవుని యొక్క జనాంగమా, గొర్రెల దొడ్డిలో గొర్రెలు కాసుకుంటున్నటువంటి దావీదును సింహాసనం మీద కూర్చొని పెట్టింది ఎవరు? ఆ యొక్క బానిసలుగా ఉన్నటువంటి యోసేపును సింహాసనాన్ని అధిరోహించేటట్లుగా చేసింది ఎవరు? ఆలోచించండి. అదంతా చేసింది దేవుడే. అదే ప్రకారంగా నీ ప్రతి పరిస్థితిని, స్థితిని మార్చి నీకు సహాయం చేసేవాడు కూడా ఆయనే. ప్రభువు ఈ మాట దీవించుగాక. ఆమేన్, ఆమేన్.